అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్. అల్హమ్దులిల్లాహ్. అల్లాహ్ యొక్క గృహాలు, వాటి యొక్క గౌరవం, మర్యాద, గొప్పతనం. సోదర మహాశయులారా, సోదరిమణులారా, మనం విశ్వాసులము గనక మనం అల్లాహ్ను ఆరాధించడానికి అల్లాహు తఆలా మస్జిదులను నిర్మించాలని, వాటిని గౌరవించాలని, వాటి యొక్క మర్యాదలను పాటించాలని చాలా మనకు ఆదేశించి ఉన్నాడు. మరియు ఈ మస్జిదులు మన వాడల్లో మనం నిర్మించడం, వాటికి సంబంధించిన మర్యాదలన్నింటినీ కూడా మనం పాటించడం, ఇది మన విశ్వాసంలోని ఒక భాగం. అంతేకాదండి, వింటారు మీరు ఆయతులు, ఇది మనం సన్మార్గంపై ఉన్నాము అన్నటువంటి గొప్ప నిదర్శన కూడా. అయితే ఈ భూమిలోకెల్లా అల్లాకు అత్యంత ప్రియమైన, అల్లాకు చాలా ఇష్టమైన స్థలం ఏదైనా ఉంది అంటే అల్లాహ్ను ఆరాధించేటువంటి ఆ స్థలాలు ఏంటి? మస్జిదులు. వాటిని అల్లాహ్ యొక్క గృహాలు అని చెప్పడం జరిగింది. ఉదాహరణకు ఈ ఆయతను గమనించండి. ఫీ బుయూతిన్ అదిన అల్లాహు అన్ తుర్ఫఅ వయుజ్కర ఫీహా ఇస్ముహు. అల్లాహ్ యొక్క గృహాల గురించి అల్లాహ్ మీకు ఇచ్చిన ఆదేశం ఏమిటంటే, వాటిని మీరు నిర్మించండి, వాటిని ఆబాదు చెయ్యండి, వాటిలో అల్లాహ్ యొక్క దిక్ర్ ఐదు పూటల నమాజులతో దాని గౌరవ వాటి గౌరవాన్ని పెంచండి, మరియు అందులో అల్లాహ్ యొక్క దిక్ర్ అనేది జరుగుతూ ఉండాలి. మరో చోట అల్లాహ్ ఇచ్చిన ఆదేశం, వఅన్నల్ మసాజిద లిల్లాహ్ ఫలా తద్ఉ మఅల్లాహి అహదా. ఈ మస్జిదులు ప్రత్యేకంగా అల్లాహ్కు చెందినవి గనుక వాటి వాటిలో మీరు అల్లాహ్ను తప్ప వేరే ఎవరితో కానీ దువా చెయ్యడం, వారి యొక్క ఇబాదత్ చెయ్యడం, ఇంకా అల్లాహ్ను తప్ప వేరే ఎవరితోనైనా ఏదైనా మొక్కుకోవడం లాంటివి ఏమీ చెయ్యకండి. అంటే మస్జిదులలో తౌహీద్ చాటింపు జరగాలి, షిర్కు ఏమాత్రం చోటు ఉండకూడదు. అల్లాహ్ ఈ మస్జిదుల గురించి ఇచ్చినటువంటి ఆదేశాల్లో ఈ ఆయత్ చాలా గొప్పది. సూరతు తౌబాలో ఇన్నమా యఅమురు మసాజిదల్లాహ్, అల్లాహ్ యొక్క మస్జిదులను నిర్మించేవారు, వాటిని ఆబాద్ చేసేవారు ఎవరు? మన్ ఆమన బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్, ఎవరైతే అల్లాహ్ను పరలోక దినాన్ని విశ్వసిస్తున్నారు.
మరి ఎవరైతే అకామ సలాత వ ఆత జకా, నమాజులు నెలకొల్పుతారో, నమాజులను స్థాపిస్తారో, జకాత్ చెల్లిస్తారో, వలం యక్ష ఇల్లల్లాహ్, అల్లాహతో తప్ప ఇంకా వేరే ఎవరితో భయపడరు వారు. అల్లాహ్ తఆలా వారి గురించి ఏం చెప్పాడు? ఫఅసా ఉలాయిక అన్ యకూను మినల్ ముహ్తదీన్, ఇలాంటి వారే సన్మార్గగాముల్లో సన్మార్గంపై ఉన్న వాళ్ళల్లో వీరు కూడా కలుస్తారు. అల్లాహు అక్బర్. అంటే ఏం తెలిసింది? నా దగ్గర డబ్బు చాలా ఉంది, నాలుగు మస్జిదులు నిర్మిస్తా అంటే సరిపోదు. స్వయం మీరు నమాజులు మస్జిద్లో చేసేవారు కావాలి, అప్పుడే మీరు సన్మార్గంపై ఉన్నట్లు. ఇక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రాక్టికల్గా మనం ఎలాంటి మర్యాద పాటించాలి, మస్జిద్లో ఏ పనులు చేయాలి, ఏమి చెయ్యకూడదు అన్నటువంటి ఎన్నో ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. వాటిలో ప్రథమైనది, ప్రప్రథమంగా అతి ముఖ్యంగా అన్నిటికంటే ముందు శ్రద్ధ పాటించవలసిందేమిటి? మస్జిదులలో షిర్కు ఎలాంటి చోటు ఉండకూడదు. షిర్క్ దరిదాపులు ఏమాత్రం అక్కడ జరగకుండా మనం చాలా జాగ్రత్త పడాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జీవితాంతం తౌహీద్ గురించే చాటింపు చేశారు కదా. మరణించేకి ముందు కూడా యూదుల క్రైస్తవుల గురించి ప్రస్తావిస్తూ వారిలో ఎవరైనా పుణ్యాత్ముడు చనిపోయాడంటే అతని సమాధిపై ఫబనౌహు అలా కబ్రిహి మస్జిదా, మస్జిదులు నిర్మించేవారు. ఇంకా చెప్పారు, ఉలాయిక షిరారుల్ ఖల్క్ ఇందల్లాహి యౌమల్ ఖియామా, ఇలాంటి వారు అల్లాహ్ వద్ద ప్రళయ దినాన సృష్టిలోకెల్లా అత్యంత నీచులు, చెడ్డవాళ్ళు. అల్లాహు అక్బర్. సమాధిలో, సమాధి చుట్టుపక్కన, సమాధి పైన, దాని దరిదాపుల్లో మస్జిద్లు నిర్మించడం, లేదా మస్జిద్లో ఎవరైనా పెద్ద మనిషి అని, పుణ్యాత్ముడు అని, ఆ మస్జిద్ను నిర్మించిన వారు అని వారి యొక్క సమాధి అక్కడ చెయ్యడం, ఇవన్నీ నిషిద్ధం. మస్జిద్లో షిర్క్కు సంబంధించిన ఏ పని జరగకూడదు. మస్జిదుల యొక్క మర్యాద హజరత్ అనస్ రదియల్లాహు తఆలా వారి యొక్క హదీత్ ముస్తద్రక్ హాకింలో వచ్చి ఉంది. మీరు మస్జిద్లో ప్రవేశిస్తున్నప్పుడు కుడి కాలు ముందు వేసి ప్రవేశించండి, మరియు ఎడమ కాలు బయటికి వచ్చేటప్పుడు ఎడమ కాలు ముందు పెట్టి బయటికి రండి. ముస్లిం షరీఫ్లో వచ్చిన కనీసం హదీత్ మనం గుర్తుంచుకొని మస్జిద్లో ప్రవేశించేటప్పుడు అల్లాహుమ్మ ఫ్తహ్ లీ అబ్వాబ రహ్మతిక్, బయటికి వచ్చేటప్పుడు అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక మిన్ ఫద్లిక్ చదివే అలవాటు చేసుకోవాలి.
మరియు ఈ మస్జిదులు వీటి యొక్క గౌరవ మర్యాదలో మరొక ముఖ్య విషయం, అందులో ప్రవేశించి కూర్చోవాలి, కొంతసేపు ఉండాలి అనుకునేవారు కనీసం రెండు రకాతుల నమాజు చేసి కూర్చోవాలి. ఎంతోమంది దీనికి వ్యతిరేకం చేస్తూ ఉంటారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఇదా దఖల అహదుకుముల్ మస్జిద్ ఫలా యజ్లిస్ హత్తా యర్కఅ రకఅతైన్. మీలో ఎవరైనా మస్జిద్లో ప్రవేశించారంటే రెండు రకాతులు చెయ్యనిదే కూర్చోకూడదు. ఈ మస్జిదులు అల్లాహ్ యొక్క గృహాలు గనక వీటిని మన వాడల్లో నిర్మించడం, వాటిని పరిశుభ్రంగా ఉంచడం, వాటిలో సువాసన విషయాల పట్ల శ్రద్ధ వహించాలి. మరియు అక్కడ దుర్వాసన, అన్ని రకాల మలినాలకు దూరంగా ఉంచే, అపరిశుభ్రతకు దూరంగా ఉంచే ప్రయత్నం చేయాలి. చాలా బాధాకరమైన విషయం కదా. లక్షలు లక్షలు పెట్టి మస్జిద్ను నిర్మిస్తారు, కానీ దాని యొక్క పక్కనే ఉన్నటువంటి టాయిలెట్, వాష్రూమ్స్ వాటి యొక్క క్లీనింగ్ విషయంలో శ్రద్ధ వహించకపోవడం వల్ల వాటి దుర్వాసన మస్జిద్లో కూడా వస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ మస్జిద్ను పరిశుభ్రంగా ఉంచే విషయంలో శ్రద్ధ వహించాలి. పాన్లు, తంబాకులు, గుట్కాలు ఇలాంటి సిగరెట్లు త్రాగి ఇంకా వాటిని చెడుగా చేయడం ఇది ఎంత మాత్రం సమంజసం కాదు. ఒక సందర్భంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మస్జిద్లోని కిబ్లా వైపున ఉన్న గోడపై అక్కడ ఉంచినప్పుడు తెమడ వెళుతుంది కదా, అలాంటిది చూసి అసహించుకొని స్వయంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మస్జిద్లో ఇలాంటి అపరిశుభ్రత విషయాలు ఏంటి అని బాధతో స్వయంగా ప్రవక్తనే తమ చేయితో శుభహస్తాలతో శుభ్రపరిచారు. మరియు ఎవరైతే వండనిది వెల్లి ఉల్లి లాంటి వస్తువులు తిని వస్తారో వారు మస్జిదులకు వెంటనే వచ్చే ప్రయత్నం చేయకూడదు. వారు తమ యొక్క నోటిలో ఉన్న దుర్వాసనను దూరం చేసుకోవాలి, దానిని వండాలి. వండారు అంటే అందులో ఉన్నటువంటి దుర్వాసన దూరం అవుతుంది అన్నటువంటి బోధన ఇవ్వడం జరిగింది. మరియు ఈ హదీతులు సహీ హదీతులు. ఇక ఈ రోజుల్లో ఎంతోమంది బీడీ సిగరెట్లకు అలవాటు పడి ఉంటారు. వాటి ద్వారా ఎంత దుర్వాసన వస్తుంది, అందులో డబ్బు హరాంలో ఖర్చు అవుతుంది, దానిలో ఎంత సమయం పోతుందో వృధా అవుతున్నది. అంతేకాదు ఆరోగ్యానికి హానికరం అని వాటిపై రాసే ఉంటుంది. ఇకనైనా మనం ఇకనైనా మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడంతో పాటు మస్జిదుల యొక్క పరిశుభ్రత విషయంలో చాలా శ్రద్ధ వహించాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇచ్చినటువంటి బోధనల్లో మస్జిదులలో అత్యవసర ఏమైనా విషయాలు ఎప్పుడైనా మాట్లాడుకుంటే పర్లేదు, కానీ ఇక మస్జిదులలోనే వచ్చి ప్రపంచ విషయాలు మాట్లాడుకుంటూ ఉండడం, మరియు ఈ రోజుల్లో సోషల్ మీడియా వచ్చిన తర్వాత, మొబైళ్ళు వచ్చిన తర్వాత ఖుత్బా ఇచ్చేవారు ఇస్తూ ఉంటారు, ఇటు మొబైల్లో తమ పనుల్లో బిజీ ఉంటారు కొందరు. ఎంత బాధాకరమైన విషయం. ముస్తద్రక్ హాకింలో వచ్చిన హదీత్ ప్రకారం యాతి అలన్నాసి జమాన్, ఒక కాలం రానున్నది, అప్పుడు ప్రజలు మస్జిద్లో ప్రపంచ మాటలు మాట్లాడుకోవడంలో నిమగ్నులై ఉంటారు. ఫలా తుజాలిసుహుం, అలాంటి వారితో పాటు మీరు కూర్చోకండి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హెచ్చరించి ఉన్నారు. మస్జిద్ యొక్క మర్యాదలో మనం గమనించాల్సిన విషయం మరొకటి, అందులో బయట ఎక్కడైనా తప్పిపోయిన విషయాల గురించి వచ్చి అక్కడ ప్రకటనలు చేయడం, లేదా అక్కడ ఏమైనా క్రయ విక్రయాలు చేయడం, వీటి నుండి కూడా నిషేధించ నిషేధించడం జరిగినది. అలాగే మస్జిద్లో ఉండి ఏదైనా అవసరంగా మాట్లాడే అవసరం ఉంటే మెల్లగా మాట్లాడుకోవాలి, కానీ శబ్దాన్ని పెంచకూడదు, శబ్దాన్ని పెంచకూడదు. గమనించండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన ఈ హదీస్ షేఖ్ అల్బానీ రహమహుల్లా ప్రస్తావించారు. మీలో ఎవరు కూడా ఖురాన్ చదువుతున్నప్పుడు గొంతెత్తి చదవకూడదు. ఇది మస్జిద్లో ప్రత్యేకంగా ఒకవైపున వేరే ఖురాన్ చదివేవారు ఉంటారు, మరోవైపున నమాజు చేసేవారు ఉంటారు. ఫఇన్నల్ ముసల్లి యునాజీ రబ్బ, ముసల్లి నమాజు చేసే వ్యక్తి తన ప్రభువుతో సర్గోషి మాట్లాడుకుంటూ తన ప్రభువుతో సంభాషిస్తూ ఉంటాడు. ఈ మధ్యలో మీరు ఖురాన్ తిలావత్లో శబ్దాన్ని పెంచారంటే వేరే ఖురాన్ తిలావత్ చేసేవారికి, నమాజ్ చేసేవారికి ఎంతో డిస్టర్బ్ కావచ్చు. గమనించారా? నమాజు చేసేవారికి డిస్టర్బ్ అవుతుంది అని, ఖురాన్ చదివే వారికి డిస్టర్బ్ అవుతుంది అని స్వయం ఖురాన్ చదివేవారు గొంతెత్తి చదవకూడదు అని చెప్పినప్పుడు వేరే వారు వేరే మాటలు మాట్లాడుకోవడం, ఏమైనా అనవసరైన అనవసరమైన మాటలు ఇంకా గొంతెత్తి మాట్లాడుకోవడం, ఇది ఎంత మస్జిద్ యొక్క మర్యాదకు వ్యతిరేకమో గమనించండి. అల్లాహు తాలా నాకు మీకు మనందరికీ అల్లాహ్ యొక్క ఈ ఆదేశాల ప్రకారం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఈ బోధనల ప్రకారం ఆచరిస్తూ జీవించే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దఅవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.